మెగాస్టార్ చిరంజీవి హీరోగా, వశిష్ఠ దర్శకుడుగా కాంబినేషన్లో వస్తున్న సినిమా విశ్వంభర. ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష నటిస్తుంది. సోషియా ఫాంటసీ జోనర్లో ఈ సినిమా ఉండబోతుందన్న విషయం తెలిసిందే. మరొక విషయం ఏంటంటే ఈ సినిమాలో సిస్టర్ సెంటిమెంట్ కూడా ఉండబోతుందట. అంతేకాదు, ఇది చాలా హైలైట్గా ఉంటుందట. అయితే ఈ చిత్రంలో మరో సీనియర్ హీరోయిన్ కూడా నటించే అవకాశం ఉన్నట్టు అయితే తెలుస్తుంది. కథ ప్రకారం అయితే సెకండ్ హాఫ్లో వచ్చే ఈ పాత్ర సినిమాలో కీలక పాత్ర అని అంటున్నారు మేకర్స్. ఇప్పుడు ఈ పాత్ర కోసం సీనియర్ హీరోయిన్ విజయశాంతిని ఒప్పించే పనిలో మేకర్స్ ఉన్నారని తెలుస్తుంది. బాహుబలిలో రమ్యకృష్ణ పాత్ర ఎంత కీలకమో ఈ సినిమాలో కూడా ఈ పాత్ర కూడా అంతే కీలకమట. అందుకే సీనియర్ హీరోయిన్ అయిన విజయ పా విజయశాంతిని ఈ పాత్ర కోసం మేకర్స్ అడుగుతున్నారని తెలుస్తుంది. గతంలో మన మెగాస్టార్ చిరు అండ్ విజయశాంతి కాంబోలో వచ్చిన ఏ సినిమా అయినా సూపర్ డూపర్ హిట్ అనే తెలుస్తుంది. అందుకే ఈ కాంబినేషన్ కుదిరితే విశ్వంభరకు ప్లస్ అవుతుందని భావిస్తున్నారట మేకర్స్. మరి చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇక ప్రస్తుతం జరుగుతున్న షెడ్యూల్లో త్రిష చిరులపై కీలక సన్నివేశాలను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో మెగాస్టార్ను ఫ్యాన్స్ ఎలా చూడాలి అనుకుంటున్నారో ఆయన పాత్ర అలాగే ఉంటుందట. అలాగే ఈ చిత్రంలో అద్భుతమైన ఫాంటసీ డ్రామా కూడా ఉంటుందట. యూవి క్రియేషన్ నిర్మిస్తున్న ఈ విశ్వంభర సినిమాకు కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు. ఈ చిత్రం జనవరికి సంక్రాంతి కానుకగా పదో తారీఖున రెండు వేల ఇరవై ఐదున విడుదల కాబోతుందని మేకర్స్ అయితే విడుదల చేస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please do subscribe. Thank you.